Hearty welcome.
Thank you.
And ఎలాగో కోపం గురించి టాపిక్ నడుస్తుంది కాబట్టి మీకు జనరలీ సెట్లో కోపం వచ్చేటువంటి సందర్భం ఏమైనా ఉందా?
లేదండి, అంటే చిన్నప్పుడు ఆ, చిన్నప్పుడు నాకు చాలా కోపం ఉండేదంట. అప్పుడు మా అమ్మగారు నాకు ఈ సినిమాలు ఎలాగైతే శనివారం చూపించుకోమని చెప్పారో నాకు ప్రశాంత్ అని పేరు పెట్టారు. సో పెట్టి అందరూ నాతో ప్రశాంత్ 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 అని పిలిచేటప్పటికి నాకు కోపం వచ్చినప్పుడల్లా శాంతం అయిపోతూ ఉండేవాడిని.
బాబా బాబా, అసలు పేరుకి ఎంత వాల్యూ, ఎంత మీనింగ్ ఉందని వాళ్ళు మీరు చెప్పేశారు. సో ప్రశాంత్ మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ హార్టీ welcome. And ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆ, నాని గారు నన్ను ఆ, ఆ సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఈరోజు నేను హనుమాన్ అన్న మూవీ చేయగలిగాను అంటే కనుక అది డెఫినెట్గా నానిగారు నన్ను ఆ రోజు పరిచయం చేశారు కాబట్టి ఇది పాసిబుల్ అయింది. సో నాలాంటి ఎంతోమంది టాలెంటెడ్ డైరెక్టర్స్ని నానిగారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. I want him to keep doing it. And Danayya గారు, congratulations and all the best for this film అండి. Uh, మీరు చేసిన ఆర్ఆర్ఆర్ తర్వాత మళ్ళీ ఈ సినిమా మీకు అంత పేరు ఇంటర్నేషనల్గా రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. And I want to like S J Suryah గారు, I'm huge fan of his film Kushi. చిన్నప్పుడు నేను ఒకసారి uh, ఖుషి సినిమా uh, చూసి ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చే టైంకి మా ఇంటి దగ్గర అంతా పోలీసులు మొత్తం అందరూ మునిగిపోయారు. ఏంటి ఏమైంది ఏమైంది అని చెప్పి నేను టెన్షన్ పడి చూస్తే కనుక ఆ, మా ఇంట్లో వాళ్ళు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు, నేను తప్పిపోయానేమో అనుకుని. అంటే సినిమా థియేటర్కి వెళ్ళాను మార్నింగ్, కంటిన్యూస్ చూస్తూనే ఉన్నాను అనమాట. ఇంటికి రాలేదు ఆ రోజు. సో ఎప్పుడో సెకండ్ షో అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాను. సో ఇల్లు తప్పిపోయానేమో అని చెప్పి అనుకున్నారు. సో I మిమ్మల్ని చూడగానే ఇన్స్టెంట్ గుర్తుకొచ్చింది. And amazing director and amazing performers. యాక్చువల్గా ఒక ఫన్ ఫ్యాక్ట్ ఏంటి అంటే కనుక హనుమాన్ సినిమాకి ఆ, సూర్య గారిని అనుకున్నాం, but we couldn't afford him. But hopefully next ఫిల్మ్కి ఆయనతో వర్క్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ, మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాను, I'm sorry. But ఈ cinema Vivek Athreya, I can understand what he is going through right now. ఇప్పుడు ఎంత వర్క్ చేస్తున్నాడో నాకు తెలుసు. సో సినిమా రిలీజ్కి ముందు ప్రతి ఒక్క డైరెక్టర్కి ఆ టెన్షన్ అనేది ఉంటుంది. సో నేను కూడా చాలా లక్కీగా నా ప్రీ రిలీజ్ ఈవెంట్కి రీచ్ అవ్వగలిగాను. But he couldn't come here. But I want wish him great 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 success. And నానిగారు ఒక ఆరేళ్ల క్రితం నన్ను ఈ సినిమా హీరో నానిగారు ప్రొడ్యూసర్గా మారి ఆ, ఆరేళ్ల క్రితం నన్ను ఇంట్రడ్యూస్ చేశారు. ఆరేళ్ళ తర్వాత నేను ప్రొడ్యూసర్గా మారి ఈ సినిమా ప్రొడ్యూసర్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
Kalyan and wish him all the luck for this film. And ఈ సినిమా ఫాస్ట్గా ఫినిష్ చేసుకుని రెడీ అయితే షూటింగ్ స్టార్ట్ చేద్దాం. Thank you so much guys, thank you.
Thank you, thank you so much.